ఇక్కడ రావటానికి ముఖ్య కారణము మాజీ అధ్యక్షులు శ్రీ విశ్వనాథం గారు అండర్ స్ట్రైక్ రెండు రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి వారికి సంఘీభావం తెలపనికి నేను ఇక్కడికి వచ్చాను. చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే ఒక సిస్టమ్ని చేంజ్ చేయడానికి సారు పూనుకున్నాడు కాబట్టి నేను ఇక్కడ రావటం జరిగింది. ఒక సార్ అడిగేది ఏంటంటే ఒక బైలా ప్రకారంగా మనం నిర్మించుకున్న బైలా ప్రకారంగా మాత్రమే అడుగుతున్నారు కాబట్టి ఆ బైలా ప్రకారంగా మూడేళ్లకు ఒకసారి కంపల్సరీ ఎలక్షన్స్ పెట్టాలనే ఉద్దేశమే అడుగుతున్నాడు. ఆయన ఏదో ఇంటి కోసం కాదు, ఏదో వేరే విధంగా కాదు. మనం ఏంటంటే ఒక సిస్టమ్స్ చేంజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ప్రతి మూడు సంవత్సరాలకు ఏ క్యాస్ట్ వాళ్ళైనా సంఘాలు ఎలక్షన్స్ జరిపిస్తున్నాయి కాబట్టి అదే కోరికతో రెండు రోజుల నుంచి కూడా నిరాహార దీక్ష చేశారు. మాకు చూస్తుంటే కూడా ఒక డెబ్బై మూడు సంవత్సరాల విశ్వనాథం గారు చేస్తున్నంటే ఆ బాధ కలుగుతూ ఉన్నది. మీ ప్రజలు కూడా మన వంజరి సభ్యులు కూడా గమనించుకొని ఏంటిది, ఎందుకు చేస్తున్నారు వీళ్ళు, దేనికోసం చేస్తున్నారని ఒక అవగాహనకు వచ్చి మన పెద్ద మనుషులతోటి ఆ ప్యానల్ కానీ ఈ ప్యానల్ కానీ ఆ పెద్ద మనుషులను పిలిచి ఇద్దరు సమక్షంలో కూర్చొని మాట్లాడితే ఎంత పెద్ద సమస్య అయినా కానీ పరిష్కరించుకోవచ్చు. కాబట్టి నేను ఆలోచించేది ఏంటంటే సార్ చేసిన దానికి నా పూర్తి మద్దతు కూడా ప్రకటిస్తున్నాను, సంఘీభావం ప్రకటిస్తున్నాను. కాబట్టి వేరే విషయాల జోలికి నేను పోవటం లేదు. ఇలా ఉన్న సమస్యలు ఏంటిది అని మా సభ్యులకు కూడా అందరూ కూడా నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున రెండు రెండు రోజుల నుంచి కూడా చేస్తున్నారు కాబట్టి మన పెద్ద మనుషులు, కుల పెద్ద మనుషులు కూడా దీని మీద ఒక సూచన చేయాలని నేను రిక్వెస్ట్ చేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఏదో పార్టీల విషయం కాదు, ఇది వేరే విషయం అనేది కాదు. కాబట్టి ఇది ఒక సమాజానికి, ఒక కుల సమాజానికి సంబంధించిన విషయం కాబట్టి పెద్దలు కూడా నేను చేతులు జోడించి మొక్కుతున్నాను. ఎందుకంటే ఇది ఇంకా పెద్ద ముందుకు పోకుండా ఆ విషయాలు ఏదో వీళ్ళ సమస్యలు ఏమున్నాయని గ్రహించి వాళ్ళు పెద్ద మనుషులు ఇదివరకు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, నేను వాళ్ళ పేర్లు కూడా తీసుకోవటం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా సమయం వాళ్ళు కూడా ఆలోచించి దీన్ని ఏదో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముగించాలని. ఎందుకంటే రెండు రోజుల నుంచి డెబ్బై మూడు సంవత్సరాల విశ్వనాథం గారు ఇక్కడ వచ్చి అండర్ స్ట్రైక్ చేసి ఆయన ఆరోగ్యాన్ని కూడా చూసుకోకుండా ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నాడు కాబట్టి మన కుల సభ్యులు, మన కుల పెద్ద మనుషులు కూడా వచ్చి ఈ పరిష్కారం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వనాథం గారికి నా పూర్తి మద్దతు, నా సంఘీభావం ప్రకటిస్తున్నా. అలాగనే ప్యానెల్ సభ్యులకు కూడా, ఇలా కూర్చున్న వాళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా ఆ, వాళ్ళకి సంఘీభావం ప్రకటిస్తూ నేను ఇంతవరకు ముగిస్తున్నాను.